Welcome to Telangana చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. మనం ఇప్పుడు ఏ టాపిక్ గురించి డిస్కస్ చేస్తున్నామంటే తెలంగాణ ప్రాంతంలో అసఫ్జాహీ సంస్థానంలో సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమం గురించి మనం మాట్లాడుకున్నాం. దేని గురించి మాట్లాడుకుంటున్నాం? సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మరి ఈ సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమంలో మనం ఏ టాపిక్ను డిస్కస్ చేసుకుంటాం? రైట్, ఈ సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమంలో మనం ఏం టాపిక్ డిస్కస్ చేస్తున్నాము అంటే ఆది హిందూ ఉద్యమం అనే టాపిక్ని డిస్కస్ చేస్తున్నా. ఏ టాపిక్ అంటున్నాం సార్? ఆది హిందూ ఉద్యమం అనే టాపిక్ని నేను డిస్కస్ చేస్తున్నాం. సార్ ఏంటిది టాపిక్ వచ్చేసి ఆది హిందూ ఉద్యమం అని చెప్పి పిలుస్తున్నా, అంతేనా? రైట్. ఆది హిందూ ఉద్యమం ఎక్కడ వచ్చింది? అరే దక్షిణ భారతదేశంలో ఆది హిందూ ఉద్యమం అనేది రావడం జరిగింది అంటున్నాం. ఏ ప్రాంతంలో సార్? దక్షిణ భారతదేశంలో ఆది హిందూ ఉద్యమం అనేది రావడం జరిగింది అని చెప్తున్నాం. మరి ఈ దక్షిణ ప్రాంతంలో ఎక్కడెక్కడ ఆది హిందూ ఉద్యమం వచ్చింది అంటే ఈ దక్షిణ భాగంన మనకు ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలలో ఈ ఆది హిందూ ఉద్యమం అనేది రావడం జరిగింది అంటున్నాం. ఎక్కడెక్కడ వచ్చింది అంటున్నా? తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాలలో ఈ ఆది హిందూ ఉద్యమం అనేది రావడం జరిగింది అంటున్నాం. సార్ ఎక్కడెక్కడ వచ్చింది అంటున్నా? ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంతాలలో ఈ ఆది హిందూ ఉద్యమం అనేది మనకు కనిపించడం జరుగుతుంది అని చెప్తున్నాం. ఓకే, మరి ఆంధ్ర ప్రాంతంలో వచ్చినటువంటి దళిత ఉద్యమాన్ని, అసలు ఆది హిందూ ఉద్యమం అంటే ఏమిటి? నాటి కాలంలో భారతదేశంలో దక్షిణ భారతదేశంలో కానీ ఉత్తర భారతదేశంలో కానీ ఈ యొక్క దళితుల యొక్క ఆత్మగౌరవం కోసం ఆది హిందూ ఉద్యమం అంటే ఏమిటి? దళితుల ఆత్మగౌరవం కోసం చేపట్టినటువంటి ఉద్యమాన్నే మనము ఆది హిందూ ఉద్యమము అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరి యొక్క ఆత్మగౌరవ ఉద్యమం అంటున్నా? దళిత ఆత్మగౌరవ ఉద్యమం అని చెప్తున్నాం. సార్ ఏమంటున్నా సార్? దళిత ఆత్మగౌరవ ఉద్యమం అని చెప్పి పిలుస్తున్నాను. ఓకేనా? మరి ఈ దళిత ఆత్మగౌరవ ఉద్యమాన్ని మరి ఎవరు ప్రారంభించిర్రు? మరి ఈ దళిత ఆత్మగౌరవ ఉద్యమాన్ని ఎవరు ప్రారంభించిర్రు అంటే Maadiri Bhagya Reddy Varma గారు.
ఎవరంటున్నామండి? Maadiri Bhagya Reddy Varma గారు దళిత ఆత్మగౌరవ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది అని చెప్తున్నాం. సార్ ఏమంటున్నామండి? Maadiri Bhagya Reddy Varma గారు దళిత ఆత్మగౌరవ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? మరి ఈ ఆది హిందూ ఉద్యమాన్ని దళిత ఆత్మగౌరవ ఉద్యమం అంటున్నాం. అంటే నాటి కాలంలో దళితుల పైన ఉన్నటువంటి సామాజిక వివక్షలకు వ్యతిరేకంగా, సరేమంటున్నా, నాటి కాలంలో దళితుల మీద ఉన్నటువంటి సామాజిక వివక్షలకు వ్యతిరేకంగా చేపట్టినటువంటి ఉద్యమమునే నేను ఆది హిందూ ఉద్యమం అని చెప్పి పిలుస్తున్నా. మరి 19th కానీ 18th శతాబ్దంలో కానీ భారతదేశంలో ఉన్నటువంటి దళితులపైన కుల వివక్ష అని, సామాజిక వివక్ష అని, అంటరానితనము అని చెప్పి అనేక వివక్షలు కలవు. మరి ఈ వివక్షలను రూపుమాపాలనే ఉద్దేశం కొద్దే ఈ దక్షిణ భారతదేశంలో Maadiri Bhagya Reddy Varma గారు దళిత ఉద్యమాల్ని తీసుకొచ్చిండు అంటున్నాం. మరి భారతదేశ వ్యాప్తంగా కుల ఉద్యమాలు వచ్చినాయి. మరి కుల ఉద్యమాలను తీసుకొచ్చినటువంటి నాయకుడు బాబా బాగ్లేకర్ కావచ్చు, జ్యోతిరావు పూలే కావచ్చు, జ్యోతిరావు పూలే గారు కావచ్చు, మరి అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఈ భారతదేశ వ్యాప్తంగా అఖిల భారతదేశంలో ఈ యొక్క కుల ఉద్యమాల్ని నడిపించారు. కుల ఉద్యమాల తర్వాత గురువాయూర్ ఉద్యమం అని, సుబ్రహ్మణ్య తింబుంబు జాత అని, కేలప్పన్ సత్యాగ్రహం అని, ఆలయ ప్రవేశం కోసం భారతదేశ వ్యాప్తంగా కొన్ని ఉద్యమాలు కనిపించినవి అని చెప్తున్నాం. వాటి తర్వాతనే అంటే అలాంటి సమకాలీన ప్రాంతంలో మనకు దక్షిణాన ఈ ఆది హిందూ ఉద్యమం అనేది రావడం జరిగింది అని చెప్తున్నాం. ఎవరు తీసుకొచ్చారు దీన్ని? Maadiri Bhagya Reddy Varma గారు ఈ ఆది హిందూ ఉద్యమాన్ని తీసుకురావడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం సార్. ఎవరు సార్ దీన్ని తీసుకొచ్చింది? Maadiri Bhagya Reddy Varma గారు ఈ ఆది హిందూ ఉద్యమాన్ని తీసుకొచ్చిండు. ఆది హిందూ ఉద్యమం అంటే దళితుల మీద ఉన్నటువంటి సామాజిక వివక్షలను, ఆర్థిక వివక్షలను యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడాలి అని చెప్పి సామాజిక వివక్షను వ్యతిరేకిస్తూ, ఈ యొక్క బహిష్కరణ, అంటరానితనం వంటి వాటిని వ్యతిరేకిస్తూ వాటిని సాంస్కృతిక పరంగా ఈ యొక్క అభివృద్ధి దశలోకి తీసుకురావాలని చెప్పి ఆయన ఈ యొక్క ఆత్మగౌరవ, దళిత ఆత్మగౌరవ ఉద్యమాన్ని తీసుకొచ్చిండు. దాన్ని ఆది హిందూ ఉద్యమం అంటున్నాం. ఇది రెండు ప్రాంతాల్లో వ్యాప్తి చెందింది అని చెప్పిన. ఓవైపు ఏమో తెలంగాణ ప్రాంతంలో, మరోవైపు ఏమో ఆంధ్ర ప్రాంతంలో ఈ దళిత ఉద్యమం అనేది వ్యాప్తి చెందింది అని చెప్తున్నాం. సారు మరి ఆంధ్ర ప్రాంతంలో వ్యాప్తి చెందినటువంటి ఆది హిందూ ఉద్యమాన్ని ఏమని పిలిచిర్రు అంటే ఈ ఆంధ్ర ప్రాంతంలో వచ్చినటువంటి ఈ ఆది హిందూ ఉద్యమాన్ని ఏమన్నారు అంటే ఆది ఆంధ్ర ఉద్యమం అని చెప్పి పిలవడం జరిగింది అంటున్నాం. సార్ దీన్ని ఏమని పిలిచిర్రు? ఆది ఆంధ్ర ఉద్యమం అని చెప్పి పిలవడం జరిగింది. మరి తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ ఆది హిందూ ఉద్యమాన్ని, తెలంగాణ ప్రాంతంలో వచ్చినటువంటి ఈ దళిత ఉద్యమాన్ని ఏమన్నారు అంటే ఆది హిందూ ఉద్యమం అని చెప్పి పిలవడం జరిగింది. దళితుల ఉన్నతి కోసం వచ్చినటువంటి ఉద్యమాన్నే ఆది హిందూ ఉద్యమము అని చెప్పి పిలవడం జరిగింది. నాటి కాలంలో Maadiri Bhagya Reddy Varma గారు ఒకటే మాట కోరిండు, దళితులను ఆది హిందువులు అని చెప్పి పిలవాలి అని చెప్పి ఆయన కోరడం జరిగినది అని చెప్తున్నాం. ఓ సార్ ఎవరు కోరిర్రు? ఈ యొక్క Maadiri Bhagya Reddy Varma గారు దళితులను ఆది హిందువులు అని చెప్పి పిలవాలి అని చెప్పి కోరడం జరిగినది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈ దక్షిణ ప్రాంతంలో దళిత ఉద్యమాన్ని మరి పుస్తక రూపంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి పిఆర్ స్వామి గారు. పిఆర్ వెంకన్న అని కూడా పిలుస్తారు ఆయననే. పిఆర్ వెంకట స్వామి గారు దళిత ఉద్యమాన్ని పుస్తక రూపంలా రచించడం జరిగినది అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? రైట్. ఈ యొక్క దళిత ఉద్యమాన్ని పుస్తక రూపంలోకి తీసుకొచ్చింది. దళిత ఉద్యమాన్ని ఏం సార్ మంచిగా రాయాలి సార్. దళిత ఉద్యమమును పుస్తక రూపంలోకి తీసుకొచ్చింది ఎవరు అంటే చూడండి, దళిత ఉద్యమాన్ని పుస్తక రూపంలోకి తీసుకొచ్చింది ఎవరు అంటే ఈ యొక్క పిఆర్ వెంకటస్వామి గారు. ఎవరంటున్నాం సార్? పిఆర్ వెంకటస్వామి గారు దళిత ఉద్యమాన్ని పుస్తక రూపంలోకి తీసుకొచ్చిండు అని చెప్తున్నాం. సార్ ఎవరు తెచ్చింది సార్? పిఆర్ వెంకటస్వామి గారు దళిత ఉద్యమాన్ని పుస్తక రూపంలోకి తీసుకొచ్చిండు అని చెప్తానా. మరి ఈ పుస్తక రూపంలోకి తీసుకొచ్చిండు అని చెప్తున్నాం. మరి ఆయన రాసినటువంటి పుస్తకం ఏంది? Our struggle emancipation for emancipation అని చెప్పి ఒక పుస్తకాన్ని రాసిండు. పిఆర్ వెంకటస్వామి రాసినటువంటి పుస్తకం ఏమిటి అంటే, ఈయన రాసినటువంటి పుస్తకం ఏమిటి అంటే చూడండి ఇక్కడ రాస్తున్నా. ఎవరు రాసినటువంటి పుస్తకం? పిఆర్ వెంకటస్వామి రాసినటువంటి పుస్తకం ఏమిటి అంటే our struggle for emancipation, our struggle for emancipation అని చెప్పి ఒక పుస్తకాన్ని రాయడం జరిగినది అంటున్నా. అవర్ స్ట్రగుల్ ఫర్ ఏ మంచిగా రాయి, ఇది సి ఈ యొక్క అవర్ స్ట్రగుల్ ఫర్ ఎమాన్సిపేషన్ అనే పుస్తకాన్ని ఎవరు రాసిరు అంటే మాదిరి భాగ్యారెడ్డి, సారీ, ఈ యొక్క పిఆర్ వెంకటస్వామి గారు ఈ పుస్తకాన్ని రాయడం జరిగినది అంటున్నాం. సార్ ఎవరు రాసిరు అంటున్నామండి? Our struggle for free emancipation అనే పుస్తకాన్ని రాసినటువంటి వ్యక్తి మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారు అని చెప్తున్నాం. మరి ఈ తెలంగాణ ప్రాంతంలో కానీ ఆంధ్ర ప్రాంతంలో కానీ ఈ ఆది హిందూ ఉద్యమానికి మూల పురుషుడిగా మనం ఎవరిని పేర్కొంటాము అంటే మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారిని మూల పురుషుడు అని చెప్పి పిలుస్తున్నా. ఆది హిందూ ఉద్యమానికి మూల పురుషుడు ఎవరు అని నేను అడుగుతున్నా. ఆది హిందూ ఉద్యమానికి, ఆది హిందూ ఉద్యమం అంటే తెలంగాణ ప్రాంతంలో తలెత్తినటువంటి దళిత ఉద్యమాన్నే మనం ఏమంటాము అంటే ఆది హిందూ ఉద్యమం అని చెప్పి పిలుస్తున్నా. ఆది హిందూ ఉద్యమానికి మూల పురుషుడిగా మనం ఎవరిని పేర్కొంటున్నాం? రైట్, ఎనీవన్ ఆన్సర్ చేయాలి, ఫాస్ట్గా చేయాలి, ఆగం చేయొద్దు. ఆది హిందూ ఉద్యమానికి మూల పురుషుడు ఎవరు అంటే మాదిరి భాగ్యారెడ్డి వర్మ. ఏం పేరంటున్నా? మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారిని ఆది హిందూ ఉద్యమానికి మూల పురుషుడు అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఎవరిని? మాదిరి భాగ్యారెడ్డి వర్మ గారిని ఈ యొక్క ఆది హిందూ ఉద్యమానికి మూల పురుషుడు అని చెప్పి పిలుస్తున్నా. Yes or no? Yes. మరి ఈ ఆది హిందూ ఉద్యమంలో దళిత త్రయం అని చెప్పి ఎవరిని పిలుస్తారు? ఆది హిందూ ఉద్యమంలో ముఖ్యులు, ప్రముఖులు, దళిత త్రయము అని చెప్పి ఎవరిని పిలుస్తారు అంటే కొంతమందిని పిలుస్తారు. ఆ కొంతమంది పేరు ఏం పేరు అంటే ఒక ఆయన పేరు మాదిరి భాగ్యారెడ్డి వర్మ. ఇక్కడ రాస్తున్న చూడండి, దళిత త్రయం అని చెప్పి ఎవరిని పిలుస్తున్నాం? ఆది హిందూ ఉద్యమంలో దళిత త్రయము అని చెప్పి ఎవరిని పిలుస్తున్నా? రైట్, ఎంతమంది పేరు చెప్పగలుగుతారు? ఫాస్ట్గా చెప్పండి, కామెంట్ చేయండి. మీకు మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు ఈ ఆన్సర్ తెలియాలి అని నేను కోరుకుంటా ఉన్నా. దళిత ఉద్యమంలో, ఆది హిందూ ఉద్యమంలో దళిత త్రయము అని చెప్పి మనం ఎవరిని పిలుస్తున్నాం అంటే ఒక ఆయన పేరు ఏం పేరు అంటున్నామంటే మాదిరి భాగ్యారెడ్డి వర్మ అని చెప్తున్నా. ఈయన అందరికీ సుపరిచితుడు. ఎవరు బేట? మాదిరి భాగ్యారెడ్డి వర్మ అని చెప్పి మాట్లాడుతున్నాం. సార్ ఏం పేరు సార్? మాదిరి భాగ్యారెడ్డి వర్మ. ఇతన్ని ఏమన్నాం సార్? యొక్క దళిత ఉద్యమంలో, ఆది హిందూ ఉద్యమంలో దళిత త్రయము అని చెప్పి పిలిచినాం. మరి రెండో పర్సన్గా ఎవరిని గుర్తిస్తున్నాం దళిత ఉద్యమంలో అంటే ఈ యొక్క రెండో పర్సన్ ఎవరిని పిలుస్తున్నామంటే BS Venkat Rao గారిని. ఎవరిని అంటున్నామండి? BS Venkat Rao గారిని. ఇక్కడ మనం ఏమంటున్నాం సార్? దళిత ఉద్యమంలో యొక్క రెండో పర్సన్ ప్రముఖుడిగా మనం పేర్కొంటా ఉన్నాం. ఏం పేరు అంటున్నాం సార్? BS Venkat Rao గారిని దళిత ఉద్యమంలో ప్రముఖుడు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీరు తెలంగాణ చరిత్రలో ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, గ్రూప్ 2 కానీ ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని మీరు అటెండ్ చేసినప్పుడు 100% ఒక మార్కు రావడానికి స్కోప్ ఉన్నటువంటి టాపిక్ ఆది హిందూ ఉద్యమం. ఓకే, మరి అందులో దళిత త్రయం Maadiri Bhagya Reddy Varma, BS Venkat Rao గారు. మరొక పర్సన్ ఎవరు అంటే అరిగే రామస్వామి అని చెప్పి పిలుస్తున్నాను. ఏమంటున్నామండి? అరిగే రామస్వామి అని చెప్పి పిలుస్తున్నా. మరొక పర్సన్ పేరు ఏం పేరు అంటున్నామండి? అరిగే రామస్వామి. ఏంటి సార్? అరిగే రామస్వామి అని చెప్పి పిలుస్తున్నాం. రండి ఇక్కడ చూడండి, Maadiri Bhagya Reddy Varma గారిని మనం ఏమని పిలుస్తామంటే దళిత వైతాళికుడు అని చెప్పి పిలుస్తాను. సార్ ఏమని పిలుస్తావు ఇతన్ని? దళిత వైతాళికుడు అని చెప్పి పిలుస్తా. ఎవరిని? Maadiri Bhagya Reddy Varma గారిని దళిత వైతాళికుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? మరి ఇదే Maadiri Bhagya Reddy Varma గారిని ఏమంటారు అంటే Hydrabad phule అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు సార్ ఇతన్ని? Hydrabad phule అని కూడా పిలుస్తారు. రేపు పొద్దుగాల క్వశ్చన్ Hydrabad phule ఎవరు అని చెప్పి క్వశ్చన్ అడుగుతాడు. 2017 ఎఫ్బిఓ ఎగ్జామ్లో Hydrabad phule అని చెప్పి క్వశ్చన్ అడిగాడు. ఎవరండి? Maadiri Bhagya Reddy Varma గారిని Hydrabad phule అని చెప్పి పిలిచినాం. 2016 గ్రూప్ 2లో క్వశ్చన్ అడిగిండు, Hydrabad Ambedhkar ఎవరు అని చెప్పి క్వశ్చన్ అడిగిండు. ఎవరి క్వశ్చన్ అడిగాడు? Hydrabad Ambedhkar ఎవరు అని చెప్పి క్వశ్చన్ అడిగిండు. మరి హైదరాబాద్ అంబేద్కర్గా మనం ఎవరిని గుర్తిస్తున్నాము అంటే ఆ పెద్ద మనిషి పేరు నేను కూడా చెప్తా, ఇక్కడ రాసిన కదా, BS Venkat Rao గారిని ఏమంటున్నాము అంటే Hydrabad Ambedhkar అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? Hydrabad Ambedhkar అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరండి Hydrabad Ambedhkar? BS Venkat Rao గారిని Hydrabad Ambedhkar అని చెప్పి పిలుస్తున్నాం. ఇదేమో 2017 FBO ఎగ్జామ్లో బిట్టు, ఏది? Hydrabad phule ఎవరు అని చెప్పి. ఓకేనా? నెక్స్ట్ Hydrabad Ambedhkar ఎవరు అని చెప్పి మన క్వశ్చన్ ఎప్పుడు వచ్చింది అంటే ఇది 2016 గ్రూప్ 2లో ఈ క్వశ్చన్ రావడం జరిగింది. ఎక్కడొచ్చింది సార్? 2016 గ్రూప్ 2లో Hydrabad phule ఎవరు అని చెప్పి క్వశ్చన్ అడిగిండు. సారీ, Hydrabad Ambedhkar ఎవరు అని చెప్పి క్వశ్చన్ అడిగిండు. మరి అరిగే రామస్వామి అరిగే రామస్వామి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కి ఎన్నికైనటువంటి తొలి దళిత కౌన్సిలర్గా మనం అరిగే రామస్వామి గారిని గుర్తించడం జరుగుతుంది. హైదరాబాద్ మున్సిపాలిటీకి ఎన్నికైన తొలి దళిత కౌన్సిలర్ ఎవరు? అరిగే రామస్వామి అని చెప్తున్నా. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కి ఎన్నికైనటువంటి తొలి దళిత కౌన్సిలర్ ఎవరు అంటే అరిగే రామస్వామి గారు. సో ఈ ముగ్గురు ప్రముఖులను నేనేమంటున్నానంటే దళిత త్రయము అని చెప్పి పిలుస్తున్నాం. సరే, ఏమని పిలుస్తున్నాం? ఈ ముగ్గురిని దళిత త్రయము అని చెప్పి పిలవడం జరుగుతుంది అని చెప్తున్నాం. రవి, ఏ ముగ్గురిని అంటున్నా? ఈ యొక్క Maadiri Bhagya Reddy Varma గారు, BS Venkat Rao గారు, అరిగే రామస్వామి గారు. ఈ ముగ్గురిని నేను ఏమంటున్నామంటే దళిత త్రయం అని చెప్పి పిలుస్తున్నా. ఎక్కడ దళిత త్రయం అంటున్నా? ఈ యొక్క ఆది హిందూ ఉద్యమంలో హైదరాబాద్ కేంద్రంగా వచ్చినటువంటి దళిత ఉద్యమంలో ఈ ముగ్గురిని నేనేమంటున్నామంటే దళిత త్రయము అని చెప్పి పిలుస్తున్నాం. చలో, I asking one more question about Dalit movement in Adi Hindu movement in Hyderabad state. That's a question is Dalitha Beeshma అని చెప్పి ఎవరిని పిలుస్తారు? ఏమంటున్నాం సార్? Dalitha Beeshma అని చెప్పి ఎవరిని పిలుస్తాం? నేను క్వశ్చన్ అడుగుతున్నా మరొక్కసారి, Dalitha Beeshma అని చెప్పి ఎవరిని పిలుస్తా? Right, any one answer please. ఫాస్ట్గా వీడియో కింద కామెంట్ చేయాలా. Dalitha Beeshma అని చెప్పి ఎవరిని పిలుస్తున్నాం అని చెప్పి నేను అడుగుతున్నా. మరి Dalitha Beeshma అని చెప్పి ఎవరిని పిలుస్తామంటే Ml aadaiah గారిని. ఎవరిని అంటున్నామండి? Ml aadaiah గారిని Dalitha Beeshma అని చెప్పి పిలుస్తా. రవి, రైట్, Ml aadaiah గారిని ఏమంటున్నాము అంటే Dalitha Beeshma అని చెప్పి పిలుస్తాం. ఇది కూడా చాలా ప్రీవియస్ ఎగ్జామ్లలో రావడం జరిగింది. Dalitha Beeshma 2018 మనకు కానిస్టేబుల్ ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ వచ్చింది అంటున్నా, Dalitha Beeshma అని చెప్పి ఎవరిని పిలుస్తారు అని చెప్పి క్వశ్చన్ అడిగిండు అని చెప్పి నేను అడుగుతున్నా. ఓకేనా? రైట్. ఇగో ఈ విధంగా మనకు ఈ Dalitha Beeshma అనే క్వశ్చన్ వచ్చింది. దళిత భీష్మగా మనం ఎవరిని గుర్తిస్తున్నామంటే Ml aadaiah గారిని Dalitha Beeshma అని చెప్పి గుర్తిస్తున్నాం.